Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానం ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి నుండి ఏడు వచనములు. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టమును సఫలం చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థనను మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటమును ఉంచి ఉన్నావు. ఆయుస్సునిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించున్నావు. సదాకాలం నిలిచి దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతని గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావంలో నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవు అతను నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషంతో అతను ఉల్లసింపజేసి ఉన్నావు. ఏలైనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన ఇరవై కీర్తకు కొనసాగింపుగా ఉంటుంది. దావీదు రాజు కోసం ప్రజలు చేసిన ప్రార్థన విన్న దేవుడు జవాబిచ్చాడు. కృతజ్ఞతగా దేవుని స్తుతిస్తున్నారు. దేవుని హస్తబలం దావీదుకు విజయమిచ్చింది. తమ బలాన్ని నమ్ముకొని యుద్ధానికి వెళ్ళలేదు, దేవుని బలాన్ని నమ్ముకున్నారు. అవసరమైన సమయంలో మనం విడిపించే దేవుని బలాన్ని బట్టి మనం సంతోషించగలం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పది మరియు పదకొండు వచనంలో వ్రాయబడినట్టుగా ఆయన ఆజ్ఞలు గైకొన్నట్లయితే దేవుని ప్రేమ మనలో నిలిచి ఉంటుంది. మనలో దేవుని సంతోషం ఉంటుంది. దేవుని చిత్తానుసారుడిగా పేరు పొందిన దావీదు యొక్క మనసులోని కోరికలన్నీ దేవుడు నెరవేర్చాడు. దావీదు చేసిన ప్రతి ప్రార్థనను దేవుడు జవాబిచ్చాడు. ఎందుకంటే దావీదు అన్ని విషయాలలో దేవుని మీదనే ఆధారపడ్డాడు. తన శక్తిని గాని, బలము గాని, సైన్యాన్ని గాని నమ్ముకోలేదు. నిజ దేవుడైన యెహోవా దేవుడిని నమ్ముకున్నాడు. అందుకే భూలోక సంబంధమైన ఆశీర్వాదాల కంటే మించిన శ్రేష్టమైన పరలోక సంబంధమైన ఆశీర్వాదములతో దావీదును దేవుడు దీవించాడు. దావీదుకు శాశ్వత సంతానాన్ని ఇచ్చాడు. స్వయాన లోకరక్షకుడు, సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభు అతని సంతానం నుండే వచ్చాడు. దావీదు కుమారుడుగా యేసు ప్రభు పిలువబడ్డాడు అంటే అంతకంటే ఘనత కిరీటం ఇంకేమి ఉంటుంది? సౌలు ఎక్కడ చంపుతాడనని భయపడుతూ అడవులలో, అరణ్యాలలో, కొండలలో దాక్కుని జీవించాడు. కానీ దేవుడు అతని ప్రాణమును కాపాడమే కాదు, నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను చెబుతూ ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు కాదు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటి మరియు ముప్పై రెండు వచనంలో యేసు ప్రభు చెప్పిన మాటలు ఇవి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు మృతులు కాదు, సజీవులని ప్రభు అంటున్నాడు. దావీదు కూడా సజీవుడే. శరీరానికి మరణం ఉంది గాని ఆత్మకు మరణం లేదు. మన ఆత్మను మరణం తప్పించి సజీవులేఖలో చేర్చాడు. హల్లెలూయా. దేవుడిచ్చిన రక్షణ దావీదుకు గొప్ప మహిమను తీసుకుని వచ్చినట్లే క్రీస్తును తమ సొంత రక్షణకు అంగీకరించిన ప్రతి ఒక్కరికి దేవుడు మహిమను తీసుకుని వస్తాడు. ఎక్కడో గొర్రెలు కాచుకొని జీవిస్తున్న దావీదును తీసుకుని వచ్చి అనేక జనుల మధ్యలో హెచ్చించి రాజును చేశాడు. అయిన వారి చేత, అంటే సహోదరులు, భార్య, కొడుకు అందరి చేత తిరస్కరింపబడ్డాడు. కానీ అదే దావీదు ద్వారా అందరికీ దేవుడు తన కుమారుని ద్వారా రక్షణ తీసుకొని వచ్చాడు. అంతేకాదు, నిత్యము అనేక మందికి ఆశీర్వాదాలను తీసుకురావడానికి దేవుడు ఎన్నుకున్న సాధనంగా దావీదు ఉన్నాడు.
నిత్య సంతోష సమాధానాలతో దేవుడు దావీదును దీవించాడు. దావీదు ఈ రీతిగా దీవించబడడానికి కారణమేమిటి? విశ్వాసం, దేవుని కృప. అన్ని విషయాలలో దేవుని నమ్ముకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే దేవుని చేత అభిషేకించబడిన తర్వాత దావీదు కష్టాల గుండా వెళ్లాల్సి వచ్చింది. మరణ పంచు వరకు వెళ్ళాడు. కానీ ఏ రోజు దేవుని దూషించలేదు. దేవునికి వ్యతిరేకంగా వ్యర్థమైన మాటలు పలకలేదు. తన పాప స్థితిని గుర్తించాడు. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడు. దేవుని కృప మీద ఆధారపడ్డాడు. మన విశ్వాసం ద్వారా కృపచేతను రక్షింపబడ్డామని అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదవ వచనం వ్రాయబడినది. కాబట్టి దావీదు వలె మనం కూడా దేవుని విశ్వాసం ఉంచి ఆయన కృప మీద ఆధారపడితే మనం కూడా అన్ని విపత్కర పరిస్థితుల నుంచి విడిపింపబడతాం. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా తండ్రి, మేము నీ యందు విశ్వాసముంచి నీ కృప మీద ఆధారపడితే మేము ఏ విషయంలో సరే విజయం పొందుకుంటామని ఈ దినం మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా వారికి ఉన్న ఆస్తులను బట్టి, అంతస్తులను బట్టి, బలాన్ని బట్టి, శక్తిని బట్టి అయా తండ్రి వాళ్ళు అతిశయపడతారేమో, కానీ మేమైతే నిన్ను బట్టి, నీ నామాన్ని బట్టి అతిశయపడుతున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. మమ్మల్ని రక్షించు నాథుడు నీవే. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని తండ్రినైనా నిత్య నరకాగ్ని నుంచి తప్పించి తండ్రినైనా సజీవులకలో నిలబెట్టినందు బట్టి నీకు స్తోత్రాలు. నువ్వు సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాదు అని చెప్పావు. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ దినం ప్రభా తండ్రి మీరు చెప్పిన ప్రతి వాక్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ ఇబ్బందులున్నాయో ఆ ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి. అయా తన వారిలో విశ్వాసాన్ని వృద్ధి పొందించండి. నీ కృపచేత ఉన్న రక్షించమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులు పరిచర్య చేస్తున్నామని నీ కృపాబలం మహాత్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించుటకు నీ పరలో జ్ఞానంతో నింపండి. ఇదిగో ప్రభా, ఓటింగ్ జరుగుతుండగా తండ్రి ఓటింగ్ సరళి చక్కగా జరుగుటకు తండ్రి సరైన నాయకుని ప్రభ ప్రజలు ఎన్నుకున్నటకు జ్ఞానం దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. మా కొరకు చక్కని నాయకులను ప్రభా మీరు దయచేయమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా తండ్రి ఎందరైతే ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి ఇంకను ఏ సమస్యలను వారి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. యూట్యూబ్ల ద్వారా తండ్రి తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్న ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను నైనా మీరు దీవించని, ఆశించని, ప్రతి సమస్య నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. జైల్లో మగ్గుతున్న వారు, కోర్టు చుట్టూ కేసుల కారణంగా తిరుగుతున్న వారిని ప్రత్యేక జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాము తండ్రి. అయ్యా తండ్రి, నేను ఆర్థికంగా చితికిపోయి, మానసికంగా కృంగిపోయి ఆత్మహత్య తప్ప మాకు వేరే దిక్కు లేదనుకుంటున్న బిడ్డలను కాపాడమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి నాయన. సమస్తము ప్రభ నీ పాదాల చెంత ఉంచుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నీ మాత్రమే హెచ్చిస్తున్నాం తండ్రి నైనా. ఇదిగో ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి స్తోత్రాలు. అలాగే తండ్రి నైనా వారికి ఇచ్చిన తండ్రి ప్రతి శ్రేష్టమైన ఈవులను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నేను మాత్రమే చేస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి దీవెనలు అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.